శ్రీ గురుభ్యోన్నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్య రాహవే కేతవే నమ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం మొట్టమొదలు మేషరాశి ఈ మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు భరణి నాలుగు పాదాలు కృత్తిక ఒక పాదం ఉంటుంది కాబట్టి ఒకవేళ నక్షత్రాలు తెలివనటువంటి శ్రోతలు వారి అక్షరాలపైన కూడా మనం రాశి తెలుసుకోవచ్చు చూచే చోలా లీలు లేలో ఆ ఈ అక్షరాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళు విశ్వావసునామ తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలతో పన్నెండు రాసులలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి యొక్క జాతకం ఈ విశ్వా సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని గమనించినప్పుడు తులారాశి జాతకుల్లో చిత్త మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం మూడు పాదాలు కలిపి రా రీ రూ రే రో తా తీ తూ తే అనే అక్షరాలతో ఉన్నటువంటి పేర్లు కూడా ఈ తులారాశిని గమనించవచ్చు తులారాశి జాతకులకు ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే చాలా వైభవంగా ఉందని చెప్పవచ్చు ఆదాయం పదకొండు ఖర్చు ఐదు రాజపూజ్యం రెండు అవమానం కూడా రెండు సరి సమానంగా ఉన్నాయి అయితే తులారాశి జాతకులకు ముఖ్యంగా గురువు శని రాహు కేతుల యొక్క సంచార గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఈ సంవత్సరం మనం గమనించినప్పుడు ముఖ్యంగా విశ్వావసునామ సంవత్సరంలో మరి గ్రహస్థితి చాలా మారుతూ ఉంది కాబట్టి గురుగ్రహం వీరికి మే పదమూడు వరకు తర్వాత అక్టోబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ నాలుగు వరకు ఈ సమయాలలో ఎనిమిది పది స్థానాలలో గురుస్థానం ఉంటున్నది గురు సంచారం ఈ గురు సంచారంతో కూడుకున్నటువంటి ఎనిమిది పది స్థానాలు అనుకూలంగా ఉండవు ఈ సమయంలో వీరు దాదాపు కొత్త పెట్టుబడులు కానివ్వండి కొత్త ఉద్యోగాల కోసం ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళడం కానివ్వండి ఇటువంటి చేయకండి మరి వీళ్లకు అనుకూలమైనటువంటి గురుగ్రహం పద్నాలుగు మే నుండి అక్టోబర్ పద్దెనిమిది వరకు తర్వాత డిసెంబర్ ఐదవ తేదీ నుండి సంవత్సరం మొత్తం వరకు కూడా తొమ్మిదవ స్థానంలో ఉంటూ ఉంటాడు గురుగ్రహం మరి తొమ్మిదవ స్థానంలో గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేపట్టే పనులు మొదలుపెట్టే వ్యాపారాలు అన్నీ కూడా విజయం వైపుకు ముందుకు వెళ్తూ ఉంటాయి కాబట్టి బాగా గమనించండి తర్వాత శనిగ్రహాన్ని శనిగ్రహం యొక్క పరిస్థితిని మనము తులారాశి జాతకులకు చూసినప్పుడు మార్చి ముప్పై నుండి ఏప్రిల్ పదిహేడు దాకా తర్వాత అక్టోబర్ పదకొండు నుండి జనవరి పదో తేదీ దాకా ఐదవ స్థానంలో శనిగ్రహం ఉంటూ ఉన్నాడు కాబట్టి ఐదవ స్థానం అనేది అనుకూలంగా ఉండదు కొన్ని అనుకో అనుకోనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కొంత జాగ్రత్తగా ఉండాలి తర్వాత వీరికి ఏప్రిల్ పద్దెనిమిది నుండి అక్టోబర్ పది వరకు తర్వాత జనవరి పదకొండు నుండి సంవత్సరం మొత్తం కూడా ఆరవ స్థానంలో శని భగవానుడు అనుకూలంగా ఉంటాడు కాబట్టి గత సంవత్సరం మీకున్నటువంటి వ్యాధులు ఈ సంవత్సరం ఉండవు ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతి యువకులు వివాహాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతి యువకులకు విదేశీ పర్యటనల గురించి ఎదురు చూస్తున్నటువంటి వారికి అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు అయితే రాహుగ్రహాన్ని గమనించినప్పుడు మే పదహారు దాకా ఆరో స్థానంలో రాహు ఉన్నాడు తర్వాత ఐదో స్థానంలోకి వచ్చాడు కాబట్టి రాహు యాభై శాతం అనుకూలంగా ఉన్నాడు మీ జాతకంలో కేతు గ్రహాన్ని గమనించినప్పుడు కేతువు పన్నెండు పదకొండు స్థానాలలో ఉన్నాడు కాబట్టి ఈ కేతుగ్రహం అనుకూలంగా ఉన్న సమయంలో ముఖ్యంగా మే పదిహేడు నుండి సంవత్సరం మొత్తం కూడా పదకొండవ స్థానంలో కేతు యొక్క స్థానం కనబడుతున్నది కాబట్టి అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరము తులారాశి జాతకులను గమనించినప్పుడు మే జూన్ జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ ఈ నెలల్లో మీరు పట్టిందల్లా బంగారంలాగా ఉంటూ ఉంటుంది గతంలో ఎన్నడూ తీరినటువంటి కోరికలు ఇప్పుడు తీరుతూ ఉంటాయి ముఖ్యంగా ప్రేమ వివాహాలు ముందుకు వస్తూ ఉంటాయి సంతాన యోగం కనబడుతూ ఉంది రైతన్నలకు చక్కని పంటలు పండే అవకాశం కనబడుతూ ఉంది తర్వాత ముఖ్యంగా గతం కంటే ఈ సంవత్సరం ఆరోగ్య విషయం కూడా చాలా బాగా ఉంటుంది గతంలో వీరికి ఉన్నటువంటి గర్భ సంబంధమైనటువంటి న్యూరో సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడా దూరమైపోయి అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి కనబడుతుంది అయితే తులారాశిలో ఉన్నటువంటి నక్షత్రాల పరంగా చూసినప్పుడు నక్షత్ర జాతకులకు మరి విశ్వా నామ సంవత్సరంలో చివరి నాలుగు మాసాలు కొంత కఠినంగా ఉంటుంది స్వాతి నక్షత్రం జాతకులకు ఈ సంవత్సరం మొత్తం అనుకూలంగా ఉంది విశాఖ నక్షత్రం జాతకులు మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఎనిమిది మాసాలు కొంత కఠినంగానే వీరికి సమయం గడుస్తూ ఉంటుంది అనుకోని ప్రమాదాలు కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి బంధుజన విరోధం లేకుండా బంధువులతో కలిసిమెలిసి సామూహికమైనటువంటి కార్యక్రమాలకు ముందుకు వెళ్ళండి తర్వాత రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా వైభవంగా కనబడుతూ ఉంది కళారంగాల వారికి ముఖ్యంగా సినీ రంగంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తులారాశి జాతకులకు ఈ సంవత్సరం వైభవంగా కనబడుతుంది అయితే వీరు ఇంకా విజయాలు పొందడానికి వీరికి ముఖ్యంగా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి లక్ష్మీ నృసింహస్వామికి సంబంధించినటువంటి ఆరాధన అర్చన తర్వాత దానికి సంబంధించినటువంటి పారాయణం చేసుకుంటే మీకు ఇంకా చరిత్ర అనే ఒక పుస్తకం ఉంటుంది ఆ గురు చరిత్ర ద్వారా ప్రతిరోజు కూడా వీలైనంత వరకు తులారాశి జాతకులు పారాయణం చేసుకోండి మీకు చాలా అనుకూలంగా ఉంటుంది తీరని కోరికలన్నీ కూడా ఈ సంవత్సరం నామ సంవత్సరం మీకు వైభవంగా ఉందని చెప్పడంలో ఎటువంటి సంశయం లేదు కాబట్టి ఎన్నో రోజుల నుంచి దూరంగా ఉన్నటువంటి మిత్రులు కూడా ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి స్నేహం చేస్తూ ఉంటారు అసలు మీ విలువ ఏమిటనేది ఇప్పుడు తెలుస్తూ ఉంటుంది కుటుంబంలో మీకు గౌరవం కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది కాబట్టి అన్ని విషయాలలో విజయాలు సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్